ఇప్పుడు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో మీర్పేట ఘటన మరొక ముందే నిజామాబాద్లో తన భార్యని తనే చంపేసి బావిలో పడేసి ఆయనే స్టేషన్కి వెళ్ళి నా భార్య మిస్సింగ్ అని చెప్పేసి కంప్లైంట్ పెట్టినాడు. పోలీసులకు అనుమానం వచ్చింది. వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఇంటరాగేట్ చేస్తే నిజం కక్కేసినాడు. అసలు ఏం జరుగుతుందంటే సమాజంలో?
నిజామాబాద్లో జరిగిన ఇన్సిడెంట్ ఇది. వాడెవడో పాపం ఆవిడని చంపేశాడు. ఇంకా నేను దేవుడి దేవుళ్ళ ముక్కలు ముక్కలు నరకల చంపేశాడు, శవాన్ని ఏదో చేశాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా ఆవిడ కనబడట్లేదండి అని కంప్లైంట్. అంటే మా ఆవిడ కనబడట్లేదని వీళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళందరూ వెతికి వెతికి మీ ఆవిడ తెచ్చి నీకు ఇవ్వాలి. పాపం శవమైందనో లేకపోతే ఏదో చేసుకుందనో చెప్పాలి.
ఆత్మహత్య చేసుకుంది ఏమో అంతే.
ఇప్పుడు ఏ చెరువులోనో బావిలోనో దొరికిందనుకో ఏడుస్తాడు, అయ్యో నీకు ఎంత కష్టం వచ్చింది, ఎంత బాగా చూసుకున్నా నేను పోలీసుల ముందు రెండు మొసలి కన్నీరు గారు చేస్తే వాళ్ళు అనుకుంటారు పాపం వీడు ఎంత బాగా చూసుకున్నా ఆ పిల్లే చచ్చిపోయిందని. బట్ ఈ రోజు ఇదంతా పాతకాలపు రోజులు అంటే అది ఉండేవేమో. ఇవాళ రేపులు ఏంటంటే పోలీసులకి ఎవడేంటనేది ఈజీగా తెలిసిపోతుంది, ఇట్లా మొహం చూస్తే అర్థమైపోతుంది.
అదే అదే.
సో ఫస్ట్ వీళ్ళనే తీసుకెళ్ళి ఇంటరాగేట్ చేస్తున్నారు. వీళ్ళు నిజంగా మంచోళ్ళో కాదో తెలుసుకోవడానికి చాలా కష్టమైపోతుంది బేసికల్లీ. ఏమో చిన్న కారణం. ఇప్పుడు మీర్పేట ఘటన కూడా చూడు, నువ్వు ఆమెను అంత క్రూరంగా చంపేంత తప్పు ఏం చేయాల? తను ఏం తప్పు చేసింది? ఏం తప్పు చేయాల? నువ్వు ఎవరితోనో అక్రమ సంబంధం పెట్టుకొని రోజు వచ్చి కొడుతున్నావు.
ఓకే.
కొట్టకరా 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 అంటే చావే చావే అని కొడుతున్నావు. నీకు ఇంకొకరితో అక్రమ సంబంధం ఉన్న విషయం ఆవిడకి తెలిసింది. నేను బయట పెడతా ఏ విషయాన్ని అని చెప్పేసి నేను బెదిరించింది, తాళి తీసి మొహానికి వేసి కొట్టింది. ఈమె బయట ఎక్కడ చెబితే ఎక్కడ నాకు విడాకులు ఇస్తారు, నేను జీవితకాలం పిల్లలు ఉన్నారు భరణం ఇచ్చుకోవాలిగా, పైగా ఆడకూతురు ఉంది, నేను సంపాదించిందంతా వీళ్ళని పోషించడానికే సరిపోతుంది, సో కేసు పెట్టొద్దంటే ఇది ఉండొద్దు అని ఒక చిన్న ఈ దురుద్దేశంతో చంపేశాడు. పోనీ చంపావు, ఎలా చంపావు? గోడకేసి కొట్టి అటేసి కొట్టి ఇటే, ప్రాణం మనిషి మనిషి ఎంత కాదన్నా మనిషి, నీ పక్కలో 10 రోజులు పడుకున్న మనిషేగా, నీకు అంత సిగ్గు లేదా కొంచెమైనా?
13 సంవత్సరాలు
అదే నేను జస్ట్ బేసిక్గా అంటున్నా. నీతో పాటు ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది, నీకు సుఖాన్ని ఇచ్చింది, నీకు సేవలు చేసింది. ఆ మనిషిని పట్టుకొని చుట్టూ ఇలా పట్టుకొని తల తీసి గోడకేసి పటాపటా కొడుతుంటే అసలు ప్రాణం ఏమైద్ది?
టూ మచ్ అండి, టూ మచ్ అండి.
అసలు అంత పైగా చచ్చిపోయిన ఆవిడ్ని కూడా మెడకి మెడ, తొడకి తొడ, కాలు కాలు, చేయికి చేయి నరికి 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 చేస్తున్నావే. నీకు పెళ్ళామైందంటే సర్వస్వం అర్పించడం అంటే మానవ అర్పించింది అంతేగా, నీకు ప్రాణం ఏం అర్పించలా.
అవును.
అంతే. ఆవిడ మానం పైన నీకు హక్కు ఉండొచ్చేమో, ప్రాణం మీద నీకెవడిచ్చాడో ఈ హక్కు? నువ్వు కన్నావా, నువ్వు పెంచావా? ఆమె తల్లిదండ్రులు ఉంటారు కదా, ఇంకా ఉన్నారు కదా కర్మగాలి.
అవును.
పోనీ అనాథైనా అయ్యో అనుకోవచ్చు, తల్లిదండ్రులు కూడా ఉన్నారు ఇంకా, వాళ్ళకెంత శోకం. నీ కూతుర్ని చంపేశాడంటే పర్లా, ఇంకా ముక్కలు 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 నరికి. ఇప్పుడు వీడు కూడా ఇదే చేశాడు, ఈ నిజామాబాదుడు చంపేశాడు. ఎందుకు చంపాడంటే ఏదో స్టోరీ చెప్తాడు, రేపు తెలుస్తుంది, నాకు అనుమానం అనో లేక ఇంకేదో ఇంకేదో. మీకు అనుమానాలు ఉంటే వదిలేయండి అయ్యా బాబు, రోడ్ల మీద ఎటో పోతారు.
అటుపక్క అక్కడ ఆమె సూర్యాపేటలో ఆ అమ్మాయి భార్గవి ఒంటరైన పరిస్థితి. మరి టూ మచ్ అసలు.
మీకు వద్దంటే తీసుకెళ్ళి అడవిలోనో వదిలేసి రండి, ఎక్కడికి వెళ్ళో బతుకుతారు, నీకు అనవసరం.
హ్మ్.
ఇంకా పోనా బస్ స్టాండ్లోనో రైల్వే స్టేషన్లో వదిలేసిపో, వదిలే, బస్ స్టాండ్లోనే వదిలే, నిన్ను ఎవడొద్దన్నాడు?
వాళ్ళు బతుకుతారు కదండీ! హ్మ్.
తీసుకెళ్ళి తీసుకెళ్ళి అడ్డంగా నరికి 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 ఆ ప్రాణాలు, మనుషులే వాళ్ళు కూడా నీతో పాటే తింటున్నారు, నీతో పాటే పడుకుంటున్నారు. అమ్మో దారుణం, మనిషి మృగం కంటే దారుణం చెప్పాలి అంటే.
జంతువులు బెటరేమో అడవులో.
చాలా బెటరు, వాటిని పెట్టొద్దు జూలలో, వీళ్ళని పెట్టాలి.
హ్మ్.
నిజంగా వీళ్ళందరినీ ఒక జూలో వేసి చూపించవచ్చు పిల్లలకి, ఇగో సైకోలు క్రూర మృగంపు మనుషులు ఇలా ఉంటారు అని నెక్స్ట్ జనరేషన్కి. కర్మగాలి ఇలాంటివన్నీ ఉన్నాయి. సరే వాటెవర్, ఇప్పుడు సూర్యాపేటది మిస్టరీ మనం రేపు ఎల్లుండో తెలుసుకోవాలి. వాడే కదా చెప్తాడో మరి, చంపింది వాడే అని ఒప్పుకున్నాడు. ఇప్పుడు దానికి ఒక స్టోరీ వెళ్ళాలి ఇక. ఇందాక మీరు పెట్టుబడి వెళ్ళింది కూడా స్టోరీయే.
హ్మ్.
10 గంటల్లో మనిషిని మాయం చేశాడంట.
8 గంటలు మొత్తం 8 గంటలు మాయం చేసేసి, కడిగేసి, దాన్ని కడిగి మాయం చేసి.
ఎలా? మళ్ళీ దానికి ముందు ట్రయల్ వర్షన్ కుక్క మీద చేశాడంట.
ఆ!
ఎట్లా సాధ్యం అది? ఎవడి వల్ల సాధ్యం కాదు,
భయం లేదా? సొసైటీలో బాధ్యత లేదా?
ఎవడి వల్ల సాధ్యం కాదు. మళ్ళీ వీడు చెప్పిందే రాసుకున్నారు, అదే ఛార్జ్ షీట్. అది నిజం కాదు, ప్రపంచం అంతా తెలుసు.
హ్మ్.
ఒక నిమిషం, ఫ్రూట్స్ మన ద్రాక్ష ఎండి పెడితే కిస్మిస్ అయిద్దా? కిస్మిస్ కూడా మెత్తగానే ఉంటుంది కానీ ఇట్లంటే పొడి పొడి అవ్వదు, ఎండదు.
హ్మ్. హ్మ్.
ఫ్రూట్సే ఎండవు, మనిషి ఎట్లా ఎండుద్ది?
హ్మ్. చర్మం అంటే మాంసం ఎట్లా ఎండుద్ది?
ఎండి క్రష్ చేసి పొడి చేశాడట.
ఆ!
ఎలా చేస్తారు?
అంటే గ్యాస్ బండ మీద కాల్చాడట కదా! బాడీని.
కాలిస్తే నీకు అవ్వదు.
ముక్కలు ముక్కలు కదా! ఆ! చికెన్ ముక్కలే బావండి.
ఏం చేసినా నీకు అది పౌడర్ అవ్వదు కదా, పౌడర్ అవ్వదు. చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అది. ఈ లైడ్ వాడు చెప్పిందంతా అబద్ధమే, బట్ ఏం చేశాడో తెలియదు. మొత్తానికైతే మా లేదు అసలు శవం లేకుండా చేశాడు చూడు, బాడీ లేదు. మరి ఎప్పుడు దొరుకుతుందో. మళ్ళీ నాకు వేలొద్దు ఏమొద్దు ఏం చేసుకుంటారో చేసుకుంటాను సవాల్ ఇస్తున్నాడు.
నాకు లాయర్లు కూడా వద్దంటున్నాడు ఆయన.
అవసరం లేదు ఏమొద్దంట.
జస్టిసే అవసరం లేదంటున్నాడు ఆయన.
ఎగ్జాక్ట్లీ
ఏంది ఇక? అంటే ఉరి శిక్ష కూడా రెడీయే.
అని అంటారు. ఇప్పుడు రేపు బెయిల్ మీద బయటకు వస్తాడు, వీడికి వద్దు కానీ బెయిల్ లాయర్ ఇస్తాడు, బెయిల్ వచ్చేస్తుంది, ఎందుకంటే బాడీ దొరకలేదు కాబట్టి.
హ్మ్. బాడీ కదా!
మరి నీ మీద నువ్వు నన్ను వాడిని చంపావన్నా, ఏది ఎవరిని చంపా చూపి అన్నావు, చూపి లేదు ఎవిడెన్స్.
ఎవిడెన్స్ లేదు. ఎవిడెన్స్ లేదు అంటున్నాను.
ఎట్టా కోర్టుకు కావాల్సింది మెటీరియల్ ఎవిడెన్స్, ఇక్కడ మెటీరియలే లేదు, నువ్వే గెలుస్తావు.
అదే ఎవిడెన్స్.
సో ఇక్కడ కూడా అంతే.
హ్మ్. హ్మ్. సూర్యాపేటలో వాళ్ళు కూడా వచ్చేస్తదేమో బెయిల్.
సూర్యాపేట రాదమ్మా, వాడు చంపాడుగా, బాడీ దొరికింది.
నలుగురు, ఆరుగురు చంపారు. ఆరుగురు.
అంటే ఇప్పుడు నాయనమ్మని చేర్చాల్సిన అవసరం లేదులే, కానీ ఆవిడ ఇంట్లో ఉండి ఉసిగొల్పింది అంటున్నారు.
హ్మ్.
కానీ ఏ ఇంట్లో అయినా సరే ఇలాంటివి జరిగితే ముసలోళ్ళు ఉండరు, తిడతారు, రెండు మాటలు అంటారు. అక్కడ అబ్బాయి శిక్ష పడుద్ది, ఇక్కడ తెలియదు.
హ్మ్.